ఇగురు చేస్తున్నాను. దానికోసం ఉల్లిపాయలు అలాగే పచ్చి నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇంకా కారం వేసుకున్నాను. చూడండి, ఫస్ట్ అయితే మెంతికూర వేయించుకుంటున్నాను. అలాగే ఇందులోనే జీలకర్ర వేస్తున్నాను. నెక్స్ట్ ఇవన్నీ కాస్త వెల్లుల్లి కూడా వేసి మిక్సీ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి అలాగే ఉల్లిపాయ పేస్ట్ దీంట్లో వేసేస్తున్నాను. దీన్నైతే మనము ఇలా కలుపుకుందాం. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక గిన్నెలో నిన్న కాస్త ముద్దపప్పు మిగిలింది, దాన్ని కొద్దిగా చారు అయితే పప్పు చారులాగా చేస్తాను. దీనికోసం అయితే నేను ఆనియన్స్ కట్ చేశాను, ఇందులో వేస్తున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో చూడండి సొరకాయ ముక్క, ఇలా సొరకాయ ముక్కలు ఇవి కూడా వేసేస్తున్నాను. నెక్స్ట్ రాడిష్ అండి, ఇది రాడిష్ కూడా నేను కట్ చేసి వేస్తున్నాను.
చూడండి, రాడిష్ ఇవి కాస్త పప్పుచారు అయితే చేస్తున్నాను, అందులో వేస్తున్నాను. అలాగే మెంతి కూర కూడా నేను వేస్తున్నాను ఇందులో. నెక్స్ట్ టమాటో కూడా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులో వెజిటేబుల్స్ ఏమున్నా కూడా మనం వేసుకోవచ్చు. చూడండి, ఇంకా టీ అయిపోయింది. టీ అయితే దీని మీదైతే కాస్త సాల్ట్ వేసి, దీంట్లో కాస్త సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ముక్కలకి ఉప్పు పట్టుద్ది కాబట్టి. నెక్స్ట్ ఇందులో క్యారెట్ కూడా వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్స్ కూడా వేస్తున్నాను. ఇది ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేస్తాను.
ఇందులో ఇంకా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఎగ్ బాయిల్ చేస్తాను. నెక్స్ట్ ఈ సొరకాయనైతే నేను చిన్నగా కట్ చేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్తో సొరకాయ అయితే ఎగురు చేస్తున్నాను. దానికోసం సొరకాయని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కాస్త ఇందులో సాల్ట్ వేసుకుందాము. కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకున్నాము. దీంట్లో అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసి నేనైతే వేయించుకుంటున్నాను.
ఇంకా సొరకాయ కర్రీలో అయితే నేను పసుపు వేసుకుంటున్నాను. ఇంకా మొత్తం చక్కగా వేగిన తర్వాత నేను సొరకాయలు వేస్తాను. వేగుతుంది. పచ్చిమిర్చి పేస్ట్ అయితే చక్కగా నేను మిక్సీలో వేసేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని అయితే నేను ఈ గిన్నెలో పెట్టేసి ఇంకా ఆయిల్ వేసేసి వేయించుకుంటున్నాను. ఇందులో పసుపు వేసాను, సాల్ట్ కూడా వేసేసాను. నెక్స్ట్ కట్ చేసిన సొరకాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఈ సొరకాయ తెచ్చిన 1-2 డేస్లోనే వండేసుకోవాలి, లేదంటే ఇందులో ఉన్న గింజలన్నీ కూడా ముదిరిపోయి సొరకాయ కూడా ముదురుతుంది. కొన్నప్పుడు చాలా లేతగా ఉంటుంది. ఆ తర్వాత వాడకపోతే ఒక 2-3 డేస్ అయిందంటే ఇంకంతే, ఇది ముదిరిపోతుంది. సో దాంట్లో గింజలు అయితే తీసుకుంటే బాగుంటుంది. ఈ పేస్ట్ అంతా కూడా చక్కగా వేగిపోయింది. నేనైతే ఇప్పుడు సొరకాయ ముక్కలు కట్ చేసుకున్నవి ఇంకా వేసేస్తాను. చాలా మంచి మంచి స్మెల్ వస్తుంది. దీంట్లో మెంతి కూర వేసాను కాబట్టి చక్కటి స్మెల్ వస్తుంది. ఇలా మనకు దొరికితే ఫ్రెష్గా మెంతి కూర వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు అంటే కస్తూరి మెంతి అయినా వాడిన చక్కటి స్మెల్, టేస్ట్ కూడా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇందులో సొరకాయ చేస్తున్నాను కర్రీ. నెక్స్ట్ కాస్త పప్పుచారు చేస్తున్నాను.
ఇలా చిన్న చిన్న ముక్కలు మామూలుగా మనం ముందే చేసేసి పెట్టుకోవాలి. నేను ఇంకా ఈరోజు అయితే కట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను. సో వేగిపోయింది. మనం ఈ ముక్కల్ని, సొరకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేసేసుకొని చక్కగా కలుపుకుందాం. ఈ పాట్ని నేనైతే ఈ గిన్నెని, దీన్ని పేరు ఏమంటారు ఖచ్చితంగా తెలీదు. దీన్ని అయితే నేను లాస్ట్ సండే సంతలో తీసుకున్నాను. నాకు 160 రూపీస్ చెప్పింది, తనైతే 100 రూపీస్కి ఇచ్చేసింది. నెక్స్ట్ ఇందులో చేయడం వస్తే నేను మళ్ళీ వచ్చి గిన్నె తీసుకుంటాను వేరే అని చెప్పాను. ఓకే, డైరెక్ట్గా పెట్టకుండా ఆయిల్ వేసి ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మీరు ఏమేమి వేస్తారో అవన్నీ వేసి అయితే పెట్టండి అని చెప్పింది. ఓకే అని చెప్పాను. అలానే నేను వీటిని 2 రోజులు వాటర్లో నానబెట్టి ఇంకొక రోజు గిన్నె అంటే రైస్ కడిగిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో నేనైతే బాయిల్ చేశాను. తర్వాత అయితే గిన్నెకి కాస్త ఆయిల్ రాసి పక్కకు పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు వంట చేస్తున్నాను. నాకు ఇలా దీంట్లో వండుకొని తినాలంటే ఇష్టము, చేయాలన్నా కూడా చాలా ఇష్టం. మనకి ఇక్కడ కర్రలు పెట్టి చేసే పొయ్యిలు అవైలబుల్లో ఉండవు కాబట్టి ఇంకా స్టవ్ మీదనే చేసుకోవడం. సొరకాయ ఫ్రెష్గా ఉంటే మాత్రం మనకి జస్ట్ వాటర్ అట్లా వచ్చేది. ఇది 2-3 డేస్ అయింది కాబట్టి ఇదైతే ఇలా కాస్త వాటర్ అంతా పోయినట్టుంది, కొంచెం డ్రైగా ఉంది. ఉడుకుతూ ఉంటే చక్కగా మూత పెట్టుకుంటే మొత్తం వాటర్ వచ్చేస్తుంది. లేతగా ఉన్నప్పుడు కట్ చేసేసి వేసేసుకోవచ్చు. ముదిరితే గింజలు కూడా మొత్తం ముదిరిపోతాయి. అవి తింటుంటే మనకు అడ్డు వస్తాయి కాబట్టి వాటిని అయితే నేను తీసేసాను. ఒక 2-3 డేస్ 4 డేస్ అలా మనం వండకుండా ఉంటే ఇది ముదిరిపోయిద్ది.
ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి, దాంట్లో కాస్త సాల్ట్ వేస్తున్నాను. అలాగే చూడండి, ఇందులో అయితే కాస్త పసుపు వేస్తున్నాను. కరివేపాకు, ఫ్రెష్ బెల్లం ఇదంతా వేసేసి, దీంట్లో ఆల్రెడీ సాల్ట్ అవన్నీ వేసేసాను కాబట్టి జస్ట్ మనం కలుపుకోవడమే. ఇందులో అయితే నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, క్యారెట్, టమాటా వేసాను, ముల్లంగి, సొరకాయ ముక్క వేసాను. ఇవి మగ్గుతున్నాయి. ఇంకాసేపు మగ్గిన తర్వాత అయితే నేను పప్పు చూడండి, ఇదైతే నైట్ నేను ముద్దపప్పు చేసుకున్నాను, పాప కోసం చేశాను. ఇది మిగిలిపోయింది. సో దీన్ని అలా వేస్ట్ చేయకుండా ఇవన్నీ వెజిటేబుల్స్ వేసేసి నేనైతే కాస్త పప్పు చారులాగా చేస్తున్నాను. అప్పుడప్పుడు ముద్దపప్పు చేసిన తర్వాత మిగిలితే అన్ని వెజిటేబుల్స్ ఏమేమి ఉంటాయో అవన్నీ వేసి మరిగించి, చింతపండు రసం వేసేసి మరిగించి తాలింపు అయితే వేసుకుంటాను. సో ఈరోజు కూడా నేను అలానే చేస్తున్నాను. చింతపండు రసం, చూడండి, ఇలా ఏం లేకుండా మనం దీన్ని జస్ట్ ఇలా అనుకుంటే సరిపోతుంది. సొరకాయ ఇగురు చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలాంటి పాత్రలు కూడా ఎలా కడుక్కోవాలని కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మామూలుగా అయితే బూడిద కాస్త సర్ఫ్ అలా వేసి కడగండి అంటున్నారు. మనకైతే అది అవైలబుల్లో ఉండదు కాబట్టి మనం జస్ట్ ఈ లిక్విడ్ లాంటివి తీసేసుకొని మామూలుగా సోప్ దాంతో చక్కగా కడిగేసుకుంటే సరిపోతుంది.
సో దీంట్లో చూడండి, కొత్తిమీర కాడలు అయితే నేను వేస్తున్నాను. చక్కగా మసిలిపోతుంది. మసిలేటప్పుడు దీంట్లో ఉన్నంతా కూడా మనకి పప్పుచారులోకి వచ్చేస్తుంది. సో దీంట్లో కాస్త ముక్కలకి సాల్ట్ వేసాను, అలాగే ఇంకాస్త సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ కారం వేస్తున్నాను. చూడండి, ఇది మా పప్పు చింతపండు నీళ్ళు కలిపింది నేనైతే వేసేస్తున్నాను. మనకు ఇంకా వాటర్ కావాలంటే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. అలాగే అందులో కాస్త ధనియా పౌడర్, అలాగే కాస్త జీలకర్ర మెంతుల పౌడర్ వేసేస్తున్నాను. చూడండి, కూర అయితే రెడీ అవుతుంది, చక్కగా ఉడుకుతుంది. దీంట్లో కాస్త కొత్తిమీర వేస్తున్నాను.
నెక్స్ట్ పప్పుచారులో కూడా కాస్త కొత్తిమీర వేస్తున్నాను. ఆల్రెడీ కొత్తిమీర కాడలు వేసాను కాబట్టి మనము కాస్త కొత్తిమీర వేస్తున్నాను. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ దీన్ని అయితే మనము మూత పెట్టుకుందాం.
ఏ నాకు తెలియదు, నాకేం తెలుసు.
ఓకే ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయినట్టే. చక్కగా ఇలా మట్టి పాత్రల్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ సాంబార్ పప్పుచారు. ఇది కూడా కాస్త పప్పు మిగిలితే దీన్ని అయితే నేను పప్పుచారు చేసేస్తున్నాను. చాలా బాగుంటుంది. అన్ని వెజిటేబుల్స్ వేసాను. సొరకాయ, రాడిష్, క్యారెట్, అలాగే టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాను కాబట్టి చాలా బాగుంటుంది. కొత్తిమీర కాడలు చక్కగా ఎక్కువగా వేసి మరిగిస్తున్నాను. అలాగే ఎగ్ బాయిల్ చేస్తున్నాను. Okay friends, thank you for watching. Please subscribe my channel.